కూడా పెద్దలు, చిన్నలు, యవనస్తులు, తల్లులు అందరికీ మరి మేలు కలగాలని, శుభం కలగాలని, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని ఈ మండుటెండలో మేమంతా రావటం జరిగింది. మా రాకలోను ఏ విధమైనటువంటి దురుద్దేశము లేదు, కానీ మనమంతా కూడా ఎన్నో విషయాల మీద ఎంతో అవగాహన ఉన్నటువంటి మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని అవగాహన చేసుకొని ఆ విషయంలో మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలన్నటువంటి ఆలోచనతో మీ ప్రాంతానికి రావటం జరిగింది. మిమ్మల్ని అవగాహన పరులుగా మార్చాలని మరి మీకు ఈ మండు టాలెంట్లో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్పాలనే ఆలోచన కలిగి ఉన్నామండి. ఈరోజు మనం కలిగి ఉన్నటువంటి ఈ దేహం, ఈ శరీరం చాలా అద్భుతమైనది, అదేవిధంగా చాలా విచిత్రమైనది కూడా. ఎందుకు ఈ మాట అన్నానంటే, మనం ధరించుకున్నటువంటి ఈ యొక్క మానవ దేహం అనేది తల్లి గర్భంలో 9 నెలల దీని యొక్క ప్రారంభంలో ఒక చిన్న పిండంగా ప్రారంభమై ఒక శిశువుగా రూపుదిద్దుకొని 9 నెలలు తల్లి గర్భములో ఆ రూపాన్ని అంతటిని, ఆకారాన్ని అంతటిని అది తయారు చేసుకొని 9 నెలలు దాటిన తర్వాత ఈ భూమి మీదకి వస్తుంది. ఏ మనిషి పుట్టుకైనా కూడా ఇలాగే జరుగుతుంది. క్రైస్తవులకు ఒకలాగా, మన హైందవ సహోదరులకు ఒకలాగా, ఇస్లాం సహోదరులకు ఒకలాగా, అలా ఈ రకమైనటువంటి తేడాలతో ఏ మనిషి యొక్క జన్మ కూడా జరగదు. ఇలా చక్కనైనటువంటి రూపాన్ని, ఆకారాన్ని ధరించుకుని ఈ భూమి మీదకి వచ్చినటువంటి మనిషి స్త్రీగా పుడతాడు, పురుషులుగా పుడతారు, నల్లగా ఉంటారు, తెల్లగా ఉంటారు, ఎర్రగా ఉంటారు. వాళ్ళకున్నటువంటి ఈ రంగు, చక్కనైనటువంటి రూపం, ఆకారముతో నేను చాలా అందంగా ఉన్నానని సంతోషించే వాళ్ళు కొంతమంది, నేను ఎర్రగా ఉన్నానని అనుకునే వాళ్ళు మరికొంతమంది, లేదండి ఏంటోనండి నేను కర్రీగా మసిలా ఉన్నానండి అని చెప్పి బాధపడే వాళ్ళు కూడా మరికొంతమంది ఉంటారు. ఎందుకనంటే ఇలాంటి రకరకాల ఆకారాలు, రంగులతో మానవ యొక్క దేహం తల్లి గర్భంలో చక్కగా నిర్మాణం జరిగి ఈ భూమి మీదకి వస్తుంది. ఈ భూమి మీదకి వచ్చినటువంటి మనిషి తాను పుట్టినప్పటి నుంచి మరణించినంత వరకు ఈ దేహముతో ఉన్నటువంటి మనిషి ఈ దేహాన్ని సంరక్షించుకోవడానికి, ఈ దేహాన్ని బాగు చేసుకోవడానికి, ఈ శరీరాన్ని కాపాడుకోవడానికి మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. ఆ ప్రయత్నాలలో మనకు తెలిసినటువంటివి చాలా ఉన్నాయి. మనిషి పుట్టినప్పటి నుంచి పసిబాలుడిగా, పసిపాపగా ఉన్నటువంటి ఆ యొక్క చిన్న చిన్న చంటి బిడ్డలకి చక్కనైనటువంటి జాన్సన్ బేబీ ఆయిల్ అని చెప్పేసి తలకు రాస్తారు, జాన్సన్ బేబీ సోప్ అని చెప్పేసి శరీరానికి రాస్తారు.
చక్కనైనటువంటి జాన్సన్ బేబీ పౌడర్ అని చెప్పి ఆ పుట్టినటువంటి పసిబిడ్డలకి రాస్తారు. కానీ మనం రాసుకున్నటువంటి సబ్బులు వేరు, పసిపిల్లలు పుట్టినటువంటి పసిపిల్లలకు రాసినటువంటి సబ్బులు వేరు. ఆ పసిబిడ్డగా ఉన్నటువంటి ఆ బిడ్డ కొంతకాలం తర్వాత ఎదుగుతాడు, పెద్దవాడు అవుతాడు, మాలాంటి యవనస్తులుగా మారుతారు. అలా యవనస్తులుగా మారినటువంటి ఈ యొక్క మానవ దేహం చక్కనైనటువంటి మంచి అందగాళ్ళుగా ఉంటారు, చక్కనైనటువంటి ఆకృతులతో ఉంటారు. ఎవరు? ముసలోళ్ళు కాదండి, యవనస్తులే. యవనస్తులైనటువంటి వాళ్ళు చాలా అందంగా ఉంటారు, చక్కగా ఉంటారు, మరి మంచి యవనంతో ఉంటారు, మంచి బలం కలిగి ఉంటారు. పసితనంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి రూపం ఆకారం ఒకటి, యవ్వన వయసుకు వచ్చేసరికి ఉన్నటువంటి అందం రూపం ఆకారం ఒకటి. అంటే పుట్టేటప్పుడు ఒక ఆకారంతో ఉంటాడు ఈ మానవ దేహం, యవన వయసుకు వచ్చేసరికి ఈ మానవ దేహం అనేది ఆకారం రూపం మారిపోతుంది. ఇప్పుడు వివాహం అయింది, పిల్లల కన్నారు. పిల్లల కన్న తర్వాత పసితనంలో ఉన్నటువంటి రూపం ఈ పిల్లల కన్నప్పుడు ఉంటుందా? ఉండదు. మరి ఏమైపోతుంది అంటే పసితనంలో ఉన్నటువంటి మానవ దేహంలో ఉండే రూపం మారిపోయి యవన ప్రాయంలోకి వచ్చేసరికి ఒకలా ఉంటుంది. యవన ప్రాయంలో ఉన్నటువంటి ఈ మానవ దేహానికి ఉన్నటువంటి ఈ అందం పెళ్ళయ్యేసరికి మరొకలా మారిపోద్ది. ఇప్పుడు అప్పుడైనా స్థిరంగా ఉంటుందా ఈ దేహం, ఒకలాగా ఉంటుందని అంటే ఉండదు. ముసలితనం వస్తుంది. ముసలితనం వచ్చేసరికి ఏంటనండి, ముసలితనంలో కూడా చక్కగా నిగనగగా చక్కగా అందంగా ఉన్నారండి ఎవరైనా అంటారా? ఎవ్వరు అనరు. ఎందుకనరు? ఒకప్పుడు పసితనంలో ఉన్నటువంటి ఈ యొక్క మానవ దేహం యొక్క రూపం యవ్వన ప్రాయంకి వచ్చేసరికి ఒకలా మారిపోద్ది. యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి ఈ మానవ దేహ ఆకారం పెళ్ళయ్యేసరికి మరోలా మారిపోద్ది. పెళ్ళై పిల్లలు పుట్టేసరికి, వృద్ధాప్యానికి వెళ్ళేసరికి ఈ మానవ దేహ ఆకారం ఈ అందం అంతా కూడా మరోలా మారిపోద్ది. ఈ యవ్వనంలో ఉన్నటువంటి అందం ముసలితనంకి వచ్చేసరికి బొగ్గలు వాడిపోతాయి, చూపు కనిపించదు, నడవలేడు, కూర్చోలేడు, పడుకోలేడు, తిన్నది చక్కగా అరగదు, ఇన్ని బాధలు వస్తాయి. అంటే పుట్టినప్పుడు ఉన్నటువంటి మానవ దేహం వృద్ధాప్యానికి వచ్చేసరికి రకరకాల ఆకారాలు, రకరకాల రూపాలతో మారిపోతూ ఉంటుంది. ఇలా మారిపోతున్నటువంటి ఈ మానవ దేహాన్ని పోషించడానికి మనిషి ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు పడతాడండి. ఇదిగో చక్కగా ఇక్కడ నాకు వయసులో సమానం చెల్లి వయసులో ఉన్న వాళ్ళు, తల్లి వయసులో ఉన్నటువంటి వాళ్ళు చక్కగా మిరవగాయలు చిక్కుతున్నారు. ఆ మిరవగాయలు దేనికి? చారులో వేసుకోవచ్చు, కూరలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, కారం ఆడించుకోవచ్చు. ఎక్కువగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారు మరి చేపల వేట మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. ఆ విస్తారమైనటువంటి మహాసముద్రంలో అమ్మ ఎన్ని రకాలైన చేపలు ఉంటాయి? అన్ని చేపలు ఒకలా ఉంటాయా? కాదు కాదు. ఆ చేపల పేర్లు నాకు తెలియదు, కానీ ఒక్కొక్క చేపకి ఒక్కొక్క రేటు.
ఒక్కొక్క చేపకు ఒక్కొక్క రుచి. ఏ చేప ఇంకొక చేపలో ఉండదు, ఏ చేప రుచి ఇంకొక చేప రుచిలో ఉండదు. అంటే ఒక చేపకే ఒక చేపకు వ్యత్యాసం ఉండేటప్పుడు మానవ దేహం అనేది పుట్టినప్పుడు ఒకలాగా ఉంటుంది, యవనప్పుడు ఒకలాగా ఉంటుంది. అది చెల్లి చక్కగా చిన్న బిడ్డకు పాలు పెడుతుంది. ఆ చక్కగా ఉన్నటువంటి ఆ చిన్న పాప యవన ప్రాయంకి వచ్చేసరికి ఒకలా మారిపోద్ది, వృద్ధాప్యానికి వెళ్ళేసరికి ఒకలా మారిపోద్ది. కానీ ఈ శరీరాన్ని పోషించుకోవడం మానేస్తున్నామా? మనం ఎంత కష్టపడినా సంపాదించిన ఏదైనా ఈ శరీరం కోసమే. ఫేర్ అండ్ లవ్లీ శరీరం కోసమే, నల్లగున్నా తెల్లగున్నా. కోకోనట్ ఆయిల్ ఆ జుట్టు ఆ తల కోసమే, చెప్పులు కాలు కోసం, బట్టలు శరీరం కోసం, తినే ఆహారం శరీరం కోసం, బిర్యానీ శరీరం కోసం, చేపలు అది శరీరం కోసమే. ఏదైనా ఆలోచించండి, మనం ధరించుకున్నటువంటి ఈ మానవ దేహాన్ని కలిగినటువంటి ఈ శరీరాన్ని సుఖపెట్టడం కోసమే. కానీ ఒకానొక రోజు ఏం జరుగుతుందో తెలుసా అమ్మా? ఈ శరీరం ఏం చేస్తుంది అంటే, ఈ శరీరం కోసం ఎంత పాటు పడుతున్నామే, ఒకరోజు చావు పేరుతో మనల్ని అర్ధాంతరంగా విడిచిపెట్టి శ్మశానానికి వెళ్ళిపోతుంది. మరి అంతవరకు ఈ శరీరాన్ని నడిపిస్తున్నది, మాట్లాడిస్తున్నది ఒకటి ఉంది. దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. దానికి ఏం కావాలని కానీ, దానికి ఏదైనా అవసరత ఉందని కానీ, దానికి ఏం పెట్టాలని కానీ ఎవరు కూడా ఆలోచించట్లేదండి. ఎందుకు మాట అన్నానంటే, ఇదిగో నేను మాట్లాడగలుగుతున్నానంటే నా శరీరంలో ఏముంది? ఇదిగో ఇక్కడ ఒక చెల్లి, ఒక అమ్మ, ఒక తల్లి ఇక్కడ చక్కగా మిరవగలు చిక్కుకుంటున్నారు, పని చేయగలుగుతున్నారు అంటే వాళ్ళ శరీరంలో ఏముంది? ఆ శరీరాన్ని నడిపించే ఒక మహాశక్తి ఉంది. ఆ శక్తి లేకపోతే వాళ్ళు పని చేయలేరు, ఆ శక్తి లేకపోతే ఎవరు కూడా మాట్లాడలేరు, ఆ శక్తి లేకపోతే ఎవరు నడవలేరు, ఆ శక్తి లేకపోతే ఇదిగో నేను నిలవబడి ఈ మైక్లో మాటలే రావు. అంటే నా దేహము సజీవంగా ఉండాలంటే ఈ సజీవంగా ఉన్నటువంటి మానవ దేహాన్ని నడిపించే ఒక మహాశక్తి ఈ దేహంలో ఉంది. దాని పిన్నటువంటి పేరే ఆత్మ. ఏంటి, ఏ మనిషి అయినా పుట్టినది మొదలుకొని మరణించినంత వరకు ఈ శరీరం కోసమే కష్టపడుతున్నాడు, ఆలోచిస్తున్నాడు, బాధపడుతున్నాడే తప్ప ఈ శరీరాన్ని జీవింపచేస్తున్నటువంటి ఆ ఆత్మ, ఆ శక్తి గురించి ఏ మనిషి అయినా కూడా ఆలోచించాడా? అది నా ప్రశ్న. ఎవ్వరు కూడా ఆలోచించరండి. ఎందుకు? ఆత్మ కనిపించదు కాబట్టి. కనిపించినంత మాత్రాన మరి మన దేహంలో ఒక జీవం అంటూ ఉందని, అది లేదని ఎవరైనా అనగలరా? లేరు. కానీ ఏ మనిషి కూడా ఈ ఆత్మ గురించి ఆలోచించట్లేదు, ఆత్మ గురించి పట్టించుకోవట్లేదు. కాబట్టే ఈ శరీరం అనేది ఎప్పుడు కూడా మనకి స్థిరంగా ఉండదు. ఏదో ఒక రోజు మనకి అన్యాయం చేసి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా ఈ శరీరాన్ని జీవింపచేసే ఒక మహాశక్తి ఉంది, అదే ఆత్మ.
ఈ శరీరాన్ని నడిపించేది, ఈ శరీరాన్ని కదిలించే ఒక మహాజీవం ఉంది, ఆత్మ. ఆత్మ గురించి ఆలోచించండి, ఆత్మ గురించి పట్టించుకోండి, ఆత్మ గురించి ఏ రోజైనా మీరు సంభాషించండి, ఆత్మ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించండి అని 2000 సంవత్సరాల క్రితం ఒక మహనీయుడైనటువంటి వ్యక్తి ఆత్మను గూర్చినటువంటి ప్రబోధనలు చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయనే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు వచ్చింది అదేటండి, మరి మతాన్ని స్థాపించడానికి కాదా? కాదండి. యేసుక్రీస్తు వారు వచ్చింది ఒక కులాన్ని కూడగట్టుకోవడానికి కాదా? కాదండి. యేసుక్రీస్తు వారు వచ్చింది ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కాదా? కాదండి. యేసుక్రీస్తు వారు వచ్చింది ఈ దేహాన్ని సుఖపెట్టడానికి, ఈ దేహాన్ని సంరక్షించుకోవడానికి, సుఖ సంతోషాలతో బ్రతకడానికి అనే ఒక తప్పుడు అభిప్రాయంలో బ్రతుకుతున్నటువంటి మానవ సమాజానికి కనువిప్పు కలిగించి మీరు ఆత్మ గురించి ఆలోచించండి. ఈరోజు మీరు కూర్చొని పని చేసుకోగలుగుతున్నారంటే లోపల ఆత్మ ఉంది. నేను మాట్లాడగలుగుతున్నానంటే ఆత్మ ఉంది. నా తల్లిదండ్రులతో, నా బంధుమిత్రులతో, నా మనవళ్ళు మనవరాళ్ళతో నేను ఆడుకోగలుగుతున్నానంటే నా శరీరాన్ని జీవింపచేసే ఆత్మ ఉంది. ఆత్మ గురించి ఆలోచించండి, ఆత్మను పట్టించుకోండి. మరి ఆత్మ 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 అంటారండి, మరి ఏం చేయాలి ఆత్మ కోసం అని అంటే ఆత్మకు అవసరమైన దేవుని గూర్చిన మాటలు దానికి అందించాలండి. ఈ దేహానికి కావలసిన ఆహారం ఏంటి? బిర్యానీ, చేపలు, వైట్ రైసు, కూరలు అన్ని పెడతాం ఈ దేహానికి. మరి ఆత్మకి ఏ ఆహారం కావాలంటే ఆత్మకు కావాల్సింది ఒకే ఒక్క ఆహారం, దేవుని గూర్చిన మాటలు. ఆ మాటలు అందించడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీదకి వచ్చారు. ఆ మాటలు ప్రపంచంలోని మానవులందరికీ కూడా అందించారు. ఈ ఆత్మ అనేది శాశ్వతం, ఆత్మకు చావు లేదు. చావు లేని ఈ ఆత్మ చావు ఉన్న ఈ లోకాన్ని, చావు ఉన్నటువంటి ఈ దేహాన్ని విడిచిపెట్టి దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ప్రతి ఒక్క మనిషికి చావు రావాలి. ఆ చావు అనేది మనిషి జీవితానికి ముగింపు కాదు. మనిషి చనిపోయిన తర్వాత ఈ దేహాన్ని తీసుకుని వెళ్ళి మట్టిలో పూడ్చేస్తారు. చావు లేనటువంటి ఈ ఆత్మ అనంతమైనటువంటి లోకం అనగా సర్వసృష్టికర్త అనే దేవుడి దగ్గరికి వెళ్ళాలని యేసుక్రీస్తు అనే ఆయన 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి తనలాగే మనలాగే ఆయన పుట్టాడు. కానీ ఆయన మరణించి సమాధిలో పెట్టిన తర్వాత మూడో దినాన్ని మృత్యువును జయించి ఆయన లేచాడండి. చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరో జన్మ ఉంది, మరో బ్రతుకుంది. నా మాటలు నమ్మండి, నా మాటల మీద నమ్మిక ఉంచండి, నా మార్గంలో నడవండి అని యేసుక్రీస్తు వారు చెప్పాడండి. అంటే మీకు ఒక ప్రశ్న రావచ్చు, ఏంటండి చనిపోయిన తర్వాత మరో బ్రతుకు ఉందా, అది ఎవరైనా చూసొచ్చారా అని చెప్పేసి మీకు ఒక సందేహం రావచ్చు. ఎప్పుడు 2000 సంవత్సరాల క్రితం ఆయన పుట్టాడు, చనిపోయాడు, మరలా బ్రతికాడు అంటే ఈ కట్టుకథలన్నీ ఎవరికి చెప్తారంటే అని మీరు నమ్మచ్చు. ఏంటంటే ఒక విషయాన్ని మీకు చెప్తాను. ఈ ప్రాంతంలో ఉన్నవారు అందరూ కూడా చేపల వేటకి వెళ్ళినటువంటి వాళ్ళే. ఈ చేపల వేటకి వెళ్ళినటువంటి వాళ్ళు ముందుగా చెప్పాను, చేపల్లో చాలా రకాలు ఉంటాయి. అందులో ఒక చేప గురించి ఈరోజు మీకు చెప్తాను. ఆ చేప గురించి మీరు ఆలోచిస్తే చనిపోయిన తర్వాత మరో బ్రతుకుందన్న సంగతి ఆ చేప చెబుతుందంట. ఇదేంటండి, చేప చనిపోయిన తర్వాత మరో బ్రతుకుందని చెబుతాదా అని అంటే 100కి 100 పాళ్ళు. ముందుగా చెప్పాను కదండి, చేపల్లో చాలా రకాలు ఉంటాయి. అందులో ఒక చేప మడ్ స్లిప్పర్ అన్నటువంటి ఒక చేప ఉంటుందండి. ఒక్కసారి మీరు జాలర్లైనటువంటి వారిని ఆలోచించండి, విజ్ఞావంతులైనటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మీరు తప్పనిసరిగా మీరు అడగండి. అడిగిన తర్వాత చేపల్లో ఉన్నటువంటి రకాల గురించి చెప్తాడు. అందులో ఒక చేప పేరు మడ్ స్కిప్పర్స్ అన్నటువంటి ఒక చేప ఉంటది. ఆ చేపకు ఉన్నటువంటి లక్షణం ఏంటో తెలుసండి, అది బురద మట్టిలో ఉంటదంట ఆ చేప. ఆ బురద మట్టిలో ఉన్నటువంటి ఆ చేప చెరువులో ఉన్నటువంటి నీరంతా ఇంకిపోయిన తర్వాత మనం ఏమనుకుంటామంటే చేపలకు నీరుంటే బ్రతుకుతుందండి, అది లేకపోతే బ్రతకదండి అని అనుకుంటాం. కాదు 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 కాదు, చేపలన్నీ ఒకే రకమైనవి కాదు. ఆ చేప ఏంటంటే నీరంతా ఇంకిపోయిన తర్వాత ఆ చెరువులో ఉన్నటువంటి మట్టి అంతా కూడా పెల్లలు పెల్లలుగా పెల్లల పెండల పెల్లలుగా అది ఆరిన నేలగా చక్కగా ఎండిపోదు. ఆ చేప ఏంటంటే నీరంతా ఇంకిపోయిన తర్వాత ఆ చెరువులో ఉన్నటువంటి మట్టి అంతా కూడా పెల్లలు పెల్లలుగా పెల్లల పెండల పెల్లలుగా అది ఆరిన నేలగా చక్కగా ఎండిపోద్ది. ఆ ఎండిపోయినటువంటి ఆ మట్టిని తవ్వితే ఆ చేపలు దొరుకుతాయండి. అదిలో అది కొన్ని రకాలు కొన్ని ప్రాంతాల్లో మిట్టలు అని కూడా అంటారు. ఆ చేపల్లో ఉన్నటువంటి జాతులు. ఆ చేప ఏం చేస్తుంది అంటే దాన్ని చూడగానే చనిపోయింది అనుకుంటారు. ఎన్ని రోజులైనా కూడా ఎండలో ఉంచేయండి, అది చనిపోయినట్టుగానే ఉంటది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ చేపను తీసుకుని వెళ్ళి ఒక బకెట్ నీటిలో వేయండి. బకెట్ నీటిలో వేస్తే ఏ చేప అయితే చనిపోయామని మనం అనుకున్నామో ఆ చేప మరలా బకెట్లో వెయ్యగానే కొంత సమయానికి మరలా బ్రతుకుతుందంటండి. ఇది నిజం. ఇది మీ మీద మిమ్మల్ని మాయ చేయాలనో మిమ్మల్ని ఏదో మభ్య పెట్టాలనో నేను చెప్పట్లేదు ఈ మాటలు. ఆ చేప ఏదైతే ఉందో అది చనిపోయిందని చెప్పేసి అందరూ కూడా విడిచిపెట్టేస్తే ఆ చేప ఏం చేప అంటే మడి స్కిప్పర్లు. మడి స్కిప్పర్లు అన్నటువంటి ఆ చేప చనిపోతుందంట. చనిపోయి విడిచిపెట్టినటువంటి ఆ చేపను మరలా బకెట్లో వేస్తే కొన్ని రోజుల తర్వాత అది బ్రతుకుతుంది అంటండి. ఎంత విచిత్రం అండి ఇది. ప్రకృతిలో దేవుడు పెట్టినటువంటి యథార్థమైనటువంటి సాక్ష్యం అండి. అంటే ఒక చేప మనకి ఏం చెబుతుంది? నేను చనిపోయానని చాలా మంది అనుకుంటున్నారు. కాదు కాదు, నేను చనిపోయినట్టుగా అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నాను, నేను పడుకున్నాను అంతే. మనుషులు కూడా చావు అనే పేరుతో సమాధిలో నిద్రిస్తున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు అన్న ఆయన ఒక రోజు రాబోతున్నాడు. ఆయన వచ్చిన తర్వాత సమాధిలో ఉన్న వాళ్ళందరూ కూడా మరలా లెగిస్తారు. ఆయన ఎలాగైతే మరణించి పునరుద్ధరణుడై లేచాడో, బ్రతికాడో, ఈ చేప కూడా ఇదిగో నేను చచ్చిపోయినట్టుగా ఉన్నాను, అందరు నన్ను చనిపోయాడు అనుకున్నారు, నా జీవితం ఇంతటితోనే ముగిసిపోయిందని అనుకున్నారు. కాదు, నన్ను తీసుకుని బకెట్లో వేయండి, నేను మరలా బ్రతుకుతానని ఒక చేప చెప్పినటువంటి వాస్తవం మనకందరూ కూడా కనువిప్పు కావాలనని ఈ విషయాలన్నీ కూడా మనకి తెలియజేస్తుంది ప్రియులారా. కాబట్టి ఈ మాటలు మీరు ఆలోచించండి. ఎవరినో మాయ చెయ్యాలనో లేకపోతే మోసం చెయ్యాలనో ఎవరి దగ్గర ఏదో మేము ఆశించో మీ ప్రాంతానికి రాలేదు. మనకందరికీ కూడా ఈ జీవితం శాశ్వతం కాదు, చనిపోయిన తర్వాత మరో బ్రతుకుందని యేసుక్రీస్తు ద్వారా మనకి ఈ సత్యం అంతా కూడా మనకి తెలిసిందే. కాబట్టి ఈ మాటలను వాస్తవాలను గ్రహించండి, నమ్మండి అని మనం దీన్ని స్వీకరించండి అని మేము చెప్పం. వాస్తవాలను తెలుసుకోండి. వాస్తవాలను తెలుసుకొని వాస్తవాల ప్రకారంగా మనం అంతా కూడా బ్రతకాలని నేను కోరుకుంటూ ఇంతవరకు మా మాటలు విన్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కరపత్రాలు పంచుతున్నారు మా సహోదరులు. అందులో మంచి మంచి విషయాలు ఉన్నాయి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏమైనా తెలియచెప్పాలనుకుంటే మాకు చెప్పవలసిందిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. మరి మీ అందరి కోసం కూడా మీ భార్యలు, మీ భర్తలు, మీ పిల్లలు, మనవుళ్ళు, మనవరాలు అందరూ కూడా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని మా మధ్యలో ఉన్నటువంటి సహోదరులు మీ అందరి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తారు.